మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు
అన్యజనుల వలె
వ్యర్థమైన మాటలు వచింపవద్దు. విస్తరించి మాట్లాడుట వలన తమ మనవి వినబడునని కొంతమంది అనుకుంటారు. మీరు వారి వలె ఉండకూడదు. దేవుడు గురించిన అవగాహన లేని వాళ్ళు ఈ పని చేస్తారట. నా మాటలు అర్థం చేసుకోండి. విస్తరించి మాట్లాడటం, వ్యర్థమైన మాటలు మాట్లాడటం. ఎందుకు వ్యర్థంగా ఒక మాటను పదే పదే వల్లించాలని అనుకుంటారు? ఐగుప్తు దేశంలో కానీ, మోయాబులో కానీ, ఇశ్రాయేలు ప్రజల చుట్టూ ఉన్న ఇతర అన్య కనానీయ దేశాల్లో కానీ, ఫిలిస్తీ ప్రాంతాల్లో కానీ, ఆ ఇజ్రాయేల్ చుట్టూ ఉన్న అప్పట్లో ఉన్న దేశాల్లో ఉండే ఒక లక్షణం గురించి మాట్లాడుతున్నాడు. మనుషులకట ఒక ప్రవృత్తి ఉంటుందట. అదేంటంటే ఒకే మాట 10 సార్లు చెప్పటం. దాన్ని ఏమంటున్నాడంటే వ్యర్థముగా ఉచ్చరించటం. యేసుక్రీస్తు వారు అన్న మాట కూడా అదే, వ్యర్థముగా ఉచ్చరించటం. దాని మూల భాషలో ఉన్న అర్థం ఏంటంటే అర్థం లేకుండా ఒకే మాట మళ్ళీ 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 చెప్పటం. మీరు ప్రార్థన చేసేటప్పుడు దేవా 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 అని ఎన్నిసార్లు అనొచ్చు చెప్పండి? ఎంత తక్కువ ఉంటే అంత మంచిది. ఏసయ్య ఏసయ్య అని ఎన్నిసార్లు అనాలి? ఎంత తక్కువ ఉంటే అంత మంచిది. ప్రభువా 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 అని ఎన్నిసార్లు అనాలి? ఎంత తక్కువ ఉంటే అంత మంచిది. స్తోత్రం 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 ఎందుకు 100 సార్లు అంటారు? అనద్దు. ఎవరంటారంటే మత్తయి సువార్త 6 అధ్యాయం ప్రకారం యేసుక్రీస్తు వారు చెప్పిన దాన్ని బట్టి కొంతమంది అట విస్తరించి మాట్లాడితే తమ మనవి వినపడుతుందని భ్రమపడతారట. వాళ్ళు దేవుణ్ణి ఒక మనిషిలాగా తక్కువ అంచనా వేసిన వాళ్ళు చేసే పని అట అది. నేను పదే పదే నీ పేరు జపిస్తూ ఉంటాను, వల్లిస్తూ ఉంటాను అంటా ఉంటే ఆయనకి అంటే వీళ్ళు ఏమనుకుంటారంటే నీ పేరే కదా, నీ పేరే కదా, నీ పేరే పద్దాక ఇలా మేము కలవరిస్తూ ఉంటే అంటా ఉంటే అంటా ఉంటే నీకు సంతోషమేగా అనుకుంటారట. ఆయనేమో మనం అనుకున్నట్టుగా ఉండడు. ఆయన ఏమంటాడు, మీరు అట్లా అనొద్దు, నాకు కోపం వస్తుంది అన్నాడు ఆయన. వీళ్ళు అంటారట నీ పేరే కదా అంటారట. ఆయన అంటాడు నా పేరు కాబట్టి వద్దంటున్నారా బాబు, నా పేరు పరిశుద్ధమైన నామము, నేను రోషం కలిగిన దేవుడను, నా పేరు మీరు నోటుకొచ్చినట్టు పిచ్చి పిచ్చిగా వల్లిస్తూ ఉంటే నా కోపం రాకుండా ఎట్లా ఉంటుంది?
అసలు నా పేరు మీరు ఉచ్చరించడానికే మీకు అర్హత లేదు. అత్యంత పరిశుద్ధులైన దేవుడి పేరు ఒక పాపి నోట్లో పదే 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 ఒక స్లోగన్ లాగా వచ్చేస్తూ ఉంటే దేవుడికి నచ్చుద్ది అనుకుంటున్నారా మీరు? నచ్చదు, నచ్చదు. మనం మన ప్రార్థనా విధానం మార్చుకోవాలి. చాలా మందికి ప్రార్థనలో ఊత పదాలు అన్నమాట మళ్ళీ మళ్ళీ వచ్చేస్తూ ఉంటాయి. ఒకే మాట పదే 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 వల్లిస్తూ ఉంటాం. మానుకోవాలి, ఎందుకంటే అది దేవునికి ఆగ్రహాన్ని తెప్పిస్తుంది. నేను అవి సమయం లేదు కాబట్టి అవి నేను చదవట్లేదు. ఆ నిర్గమకాండ 20 అధ్యాయ వచనాలు చదవండి. దాన్ని ఆయన ఏమన్నాడంటే దోషం అన్నాడు. ఆ దోషాన్ని నేను చూస్తా ఊరుకోను అన్నాడు. చూపించిన ఆ మాట ఎందుకైనా మంచిది, ఎవరైనా జాగ్రత్త పడతారు. 5వ వచనం, ఏలగనగా నీ దేవుడైన యెహోవానగు నేను రోషము గల దేవుడను, నన్ను ద్వేషించు వారి విషయములో.
నీ దేవుడైన రోషము గల ద్వేషించు వారి విషయములో
ఎవరు ఇక్కడ ద్వేషిస్తున్నవారు? ఎవరు ద్వేషించడం అంటే ఆయన వద్దన్న పని చేస్తున్నవాళ్ళు. కింద వచనం కూడా చూస్తారా? 8వ వచనం, 7వ వచనం, 7వ వచనం, నీ దేవుడైన యెహోవాను వ్యర్థంగా ఉచ్చరింపకూడదు.
నీ దేవుడైన యెహోవా తన నామమును
వ్యర్థముగా ఉచ్చరింపు వానిని
నిర్దోషిగా ఎంచడు,
అంటే ఎలా ఎంచుతాడు?
దోషిగా ఎంచడు.
దోషిగానే ఎంచుతాడు. చాలాసార్లు మన ప్రార్థన దేవుడి కళ్ళకి దోషంలాగా కనపడుతుంది. ఆయన ఏమంటాడంటే, నువ్వు నాకు ప్రార్థన చేయట్లేదురా, నువ్వు పద్దాక ఏం చేస్తున్నావు? నా పేరు అవమానంగా చేస్తున్నావు, అవమానంగా చేస్తున్నావు. ఈ మధ్య కొత్త రకాల పాటలు కూడా వచ్చేసినాయి. ఆ పాటలో ఏముండదు, ఏముంటుంది? ఏసయ్య అనే ఉంటుంది, ఆరాధన ఇదే 10 సార్లు ఉంటుంది, 20 సార్లు ఉంటుంది. ఈ రెండు చేతులు ఎత్తి ఓ కలవరిస్తూ ఉంటాడు ఆయన. అసలు నా పేరుతో మీకేం పనిరా అంటూ ఉంటాడు ఆయన. నాది పరిశుద్ధమైన నామము, ఆ నామానికి మీరు భయాన్ని, గౌరవాన్ని, మర్యాదని ఇవ్వకపోతే నేను ఊరుకోను. ఇశ్రాయేలు ప్రజలకు ఆజ్ఞలు ఇస్తూ చెప్పిన మొట్టమొదటి మాటలు అన్నమాట ఇవి. మీరు ఎక్కడో చేసినట్టు, గతంలో చేసినట్లయితే ఐగుప్తీయులను చూసి కాపీ కొడుతూ నా దగ్గర ఆ పద్ధతులు మీరు చేయొద్దు. ఇది నా నామం, నా నామాన్ని అపవిత్రంగా చేద్దాం అనుకునేవాడిని నేను చూస్తూ ఊరుకోను. నా నామాన్ని వ్యర్థంగా ఉచ్చరించేవాడిని నేను నిర్దోషిగా ఎంచను. నేను రోషం కలిగిన దేవుడును.
అందుకే యూదులట దేవుని పేరు వాడటానికి భయపడేవాళ్ళట. ఆ పేరు తమ నోటెమ్మటి రాకుండా జాగ్రత్త పడటం కోసం ఆల్టర్నేటివ్ పదాలు ఎత్తుక్కున్నారట వాళ్ళు. అందుకే దేవుడు లేకపోతే యెహోవా, యేసుక్రీస్తు ఇటువంటి పదాలు వాడకుండా వాళ్ళు పెట్టుకున్న ఆల్టర్నేటివ్ పదం ఏంటో తెలుసా? పరలోకం, పరలోక రాజ్యం. దేవుడు నీ వైపు చూస్తున్నాడు అని అనాలనుకోండి, పరలోకం నీ వైపు చూస్తుంది అని అంటారట. అంటే పరలోకం ఎవరుంటారు? అది ఇండైరెక్ట్గా చెప్పడం. ఆ పదం వాడకూడదు. దేవుని రాజ్యం అంటే అమ్మో మళ్ళీ ఎందుకులే ఆ పదం, దాని బట్టి పరలోక రాజ్యం అందాం. పరలోకమందున్న మా తండ్రి దేవుడి గురించే, కానీ డైరెక్ట్గా దేవుడి పేరు ఎత్తకుండా. సృష్టికర్త అయిన దేవా, సృష్టికర్తే, కానీ ఏమంటలేదు, ఆ పేరు వాడటం లేదు. ఆకాశానికి భూమికి సృష్టికర్త అయిన దేవా, ఆయన ఏం చేశాడో చెప్తున్నాడు, ఆ పేరు మాత్రం వాడట్లేదు. ఎందుకంటే వాళ్ళకి భయం కలగాలి. మన ఆత్మీయ జీవితాలు గుర్తుపెట్టుకోండి, చాలాసార్లు యెహోవా నామాన్ని లేదా ప్రభువు నామాన్ని వ్యర్థంగా ఉచ్చరించేది దేవుని ఎరగని వాళ్ళు కాదు, విచారకరంగా దేవుని ఎరిగిన వాళ్ళు. మనం ఆరాధన చేస్తున్నామని అనుకుంటాం, కానీ యాక్చువల్ ఆరాధన చేయట్లేదు. ఒక్కోసారి ఆయన నామాన్ని వ్యర్థంగా ఉచ్చరిస్తున్నాం. దేవుణ్ణి కీర్తిస్తున్నామని మనం అనుకుంటాం, ప్రార్థన చేస్తున్నామని అనుకుంటాం, కానీ చాలాసార్లు మనం చేస్తున్న పొరపాటు ఏంటంటే ఆ ప్రార్థనలో తెలియకుండా పదే పదే అలుసుగా ఆయన పదాన్ని, ఆయన పేరుని వ్యర్థంగా ఉచ్చరించేస్తూ ఉంటాం. దేవ అనే పదము, ప్రభు అనే పదం అలవాటు చేసుకోండి. కొత్త నిబంధన ప్రమాణాల ప్రకారం పేర్లు పెట్టి సాధ్యం తక్కువగా మాట్లాడాలి. ఎందుకంటే పరిశుద్ధుడైన దేవుడు ఎంతటి పరిశుద్ధుడో మనకు అర్థం కావట్లేదండి. దేవదూతలకట ఒక్కొక్క దేవదూతకి 6 రెక్కలు ఉంటాయట. ఒక్కొక్కడికి 6 రెక్కలు ఉంటాయట. ఆయన ప్రకాశవంతమైన మహిమయుక్తమైన వెలుగుని చూడలేక 2 రెక్కలతో ముఖాన్ని కప్పుకుంటారట. ఆయన ముందు గౌరవంగా ఉండాలి, ఎక్కడ తేడా వస్తుందని భయం వేసి ఇంకొక 2 రెక్కలతో కాళ్ళు కనపడకుండా కాళ్ళను కప్పేసుకుంటారట. ఇంకొక 2 రెక్కలతో ఊరికి అక్కడే ఎగురుతూ ఉండి ఆయన వైపు చూడలేక ఏమనాలో తెలియక భయంతో ఏమంటారట? పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అంటారు. మనకా భయం లేదు, ఏముంది? ఏమీ లేదు. మనకి ఆవలింత వస్తుంది అన్నప్పుడు ఏమంటాం చెప్పండి? నీకు ఆవలింత వచ్చినప్పుడు ఎవరు గుర్తొస్తారు? యేసయ్యా. ఎంత ఘోరం మీరు ఆలోచించండి. పరలోకంలో దేవదూతలు ఆయన వైపు చూస్తానికే భయపడతా ఉంటే ఏమనాలో తెలియక పరిశుద్ధుడు పరిశుద్ధుడు అంటా ఉంటే నీకు ఆవలింత వచ్చి ఏమంటున్నావు నువ్వు? దేవుడి పేరు వ్యర్థంగా ఉచ్చరించేస్తున్నావు. నీకు ఏదైనా మంచి శుభవార్త చేసి అబ్బా ఏసయ్యా అంటే ఏం దానికి కూడానా? అంటే నీకు ఏది సంతోషం? నీకు దుఃఖం కలిగినా ఏసయ్యా, బాధ కలిగినా ఏసయ్యా, ఆవలింత వచ్చినా ఏసయ్యా, కోపం వచ్చినా ఏసయ్యా. అంటే దేవుడి పేరు నీకు ఊత పదం అయిపోయింది అనమాట. భయపడాల్సిన నామాన్ని.